ఓయ్ తోసుకోకండి, తోసుకో చిన్న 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 చంపేశారు బాబు.
సార్ అదే సార్ ఇంకొకటి, ఒకటో తారీఖు వస్తుంది, పెన్షనర్లకు సంబంధించి పింఛన్ ఇంటికి పంపుతారా లేదా, ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం రాజకీయం చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
ఇది నిజంగా కనుక చీఫ్ సెక్రటరీ కానీ పోలీస్ అధికారులు కానీ దీనికి అడ్డంకులు కల్ కల్పించకపోతే పెన్షన్ ఇళ్ళకే జరుగుతుంది, పెన్షన్ ఇళ్ళకి జరుగుతుంది ఖచ్చితంగా. కాకపోతే దీన్ని వాళ్ళు ప్రభుత్వం ఆపాలనుకుంటే ఇది ఖచ్చితంగా ఈరోజు ఈ ఒకటో తారీఖు ఇంటికి పెన్షన్లు అందకపోతే దాంట్లో ప్రభుత్వం కుట్ర ఉందనేది నేను మనస్ఫూర్తిగా నమ్మాలి.
సార్, పిఠాపురం ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఎన్నికలు రాబోతున్నాయి, లక్ష ఓట్ల మెజార్టీ అంటున్నారు, ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
సో ఇది ఇప్పుడు దాకా మనం ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గం త్రికోణ పోటీ ఉంది. ఈసారి ఈ పోటీ అన్ని సమస్యల మీద సమగ్రమైన దృష్టి పెట్టడానికి ఇప్పుడు నేను వర్మ గారు విడివిడిగా పోటీ చేయడానికి, కలిసి మేము ఉమ్మడిగా ఒక ప్లాట్ఫామ్ మీద పోటీ చేయడానికి, సమస్యల్ని పరిష్కరించడానికి చాలా సులభం. అలాగే క్లాష్ ఉండదు. లేదంటే ఏదన్నా సరే ఈ సమస్యను ఇలా సాల్వ్ చేయాలి, ఇలా సాల్వ్ చేయాలని ఒక ఇది ఉన్నప్పుడు, ఒక డిబేట్ ఉన్నప్పుడు దాన్ని సామరస్య వాతావరణంలో పరిష్కరించాలి. అలాగే వా ఐదు వేలు కలిస్తేనే పిడికిలు కదా, ఇంతమంది కలిసి వస్తే సమస్యకి మరింత బలమైన పరిష్కారం దొరుకుతుంది. అలాగే చేసి పెట్టాలి.
చిన్న నా శవం పెట్టి అలా కొంచెం పై- పై- కొంచెం క్లియర్.
ఫోన్ the భయ్యా.
Okay
hello brother, కొంచెం ఫోన్ the brother. Hello
sir, okay sir.
రాష్ట్ర ప్రజలందరికీ,
ఆ.
కొంచెం ఫోన్
తెలుగు ప్రజలందరికీ అందరికీ ప్రత్యేక
ఫోన్ వెనక్కిది బ్రదర్.
ఇంకెళ్ళడానికి లేదండి ఇక్కడ చాయిస్.
నమస్కారాలు.
ఇదిగో చూసుకోండి.
ఐదు సంవత్సరాలుగా అర్ధ దశాబ్దంగా మనకి ఉన్న ఈ ప్రభుత్వ దమనకాండకి చరమాంక గీతం పలికే సమయం అది.
భయ్యా కొంచెం ఫోన్ కొద్దిగా నా ఫోన్ కదన్నా, ఫోన్ కొద్దిగా వెనక్కి కొద్దిగా
సో దాంట్లో భాగంగానే నేను ఈరోజు పిఠాపురంలో నామినేషన్ వేయడం జరిగింది.
బ్రదర్, ఫోన్ కొద్దిగా వెనక్కి.
దాదాపు మధ్యలో
చిన్న కదలక,
అరవై డెబ్బై వేల మంది ప్రజా సమూహంతో వారు కూడా ఇంకా వారి ఆశీర్వచనాలు, ప్రేమాభిమానాలు ఇస్తూ వచ్చాను ఇక్కడికి. ఇంకా టైం అయిపోతుందని చెప్పి మధ్యలో షార్ట్కట్ తీసుకుని ఇక్కడికి వచ్చాను. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఏదైతే సరే వారందరికీ కూడా వారి ఆశీర్వచనాలు తీసుకుని సాయంత్రం ఉప్పాడ సభలో ప్రసంగించబోతున్నాను.
చిన్న చిన్న తోసుకో.
ఎన్నికలు ఒక ఆంధ్రప్రదేశ్కి కాదు, రెండు వేల నలభై ఏడుకి వచ్చే తరానికి చాలా కీలకమైన ఎన్నికలు ఇవి. ఈ కీలకమైన ఎన్నికల్లో janasena, TDP, భారతీయ జనతా పార్టీ రెండు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ముందుకెళ్తా ఉన్నాయి. బా జన janasena కూడా చాలా బలం పుంజుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం తగ్గి త్యాగాలు చేసి తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు నిలబడి ముందుకెళ్ళాం. అదేవిధంగా దా చాలామంది బలమైన నాయకులు వారు కొన్ని త్యాగాలు తప్పలేదు. ఆ భాగంలోనే నాకు మండపేట, రామచంద్రాపురం చాలా ఒక ముప్పై నలభై నియోజకవర్గాలు మా అభ్యర్థులు పెద్దాపురం లాంటి నియోజకవర్గంలో కూడా నేను విత్డ్రా చేయడం జరిగింది.
ఇంట్లో ఏమవుతుంది మాకు?
అందరినీ సర్దుకోమని చెప్పాను. దాంట్లో భాగంగానే చాలా బలమైన ప్రజానాయకులు, బల ప్రజల్లో బలమైన అవగాహన ఉన్న ప్రజా సమస్యల మీద అలాంటి వ్యక్తి వర్మ గారు. వర్మ గారు నా కోసం రెండు సీట్లు త్యాగం చేశారు. మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు, నమస్కారాలు. ఈ త్యాగం రాష్ట్ర ప్రయోజనాలకే కానీ వ్యక్తిగత వ్యక్తిగత ప్రయోజనాలు దాటి చేస్తూ ఉంటారు. సో మనస్ఫూర్తిగా వారికి కూడా భవిష్యత్తులో ఉన్నత స్థానాలని అధిరోహించాలని దానికి నా కృషి ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే janasena కాకినాడ పార్లమెంట్ పరిధిలో పిఠాపురం కూడా వస్తుంది. దానికి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ టీ టైం అధ్యక్షులుగా, టీ టైం వ్యవస్థాపకుడిగా పేరుంది. దాదాపు పాతిక వేల మంది పైకి ఆయన ఉద్యోగాలు ఇచ్చారు. సో ఈ అలాగే దేశం నలుమూలలా ఆయన టీ టైం చూడొచ్చు. ఇలాంటి వ్యక్తి పార్లమెంట్ కాకినాడ పార్లమెంట్కి వెళ్తే ఖచ్చితంగా అది ఉపాధి అవకాశాలు కానీ, మనకు కావాల్సిన ఓఎన్జీసీ వల్ల జరుగుతున్న కాలుష్యాలు కానీ, ఇవన్నీ చట్టసభ మనకి అదే మన పార్లమెంట్ బలంగా మాట్లాడగలిగే గలం. తెలుగే కాదు, ఆంగ్ల భాషల్లోనూ హిందీ, తమిళ్లో కూడా నిష్ణాతుడు. అలాంటి వ్యక్తి ఈరోజు మేము janasena తరపు నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పడుతున్న కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి. ఇటు బుర్రా కృష్ణరాజు గారు భారతీయ జనతా పార్టీ నాయకులు, వారు మనస్ఫూర్తిగా అండగా ఉన్నారు. వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము.
వాని తీసల్లా వాని తీసల్లా అలా కదలు ఇది నీది
మేము ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ, janasena, భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించబోతుంది. దానికి తార్కాణం నిదర్శనమే నామినేషన్ వేసే ప్రక్రియ.
ఎట్టు పట్టుకో.
అలాగే ఏ మీడియానైతే ఈ ప్రభుత్వం నలిపేసిందో ఆ మీడియాకి మేము అండగా ఉంటాం. మీ కష్టాల్లో మేము పాలు పంచుకుంటాం. మీ కష్టాలకి మేము చేయూతనిస్తాం మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, మీ హెల్త్ పై వస్తున్న కామెంట్స్కి ఏమైనా సమాధానం? మీ హెల్త్ పై.